ఛానలుకి స్వాగతం. 2025వ సంవత్సరం సెప్టెంబర్ 21వ తేదీన వచ్చే సూర్యగ్రహణం తర్వాత కుంభరాశి వారికి ప్రాణగండం పొంచి ఉంది. దయచేసి నా మాట విని ఇలా తప్పించుకోండి. అయితే కుంభరాశి వారికి ఎటువంటి గండం ఈ యొక్క గ్రహణం తర్వాత ఉండబోతోంది? ఆ గండం నుండి బయటపడటానికి వారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? అలాగే ప్రతికూలతలు, అనుకూలతలు, మిగిలిన వివరాలు అన్నీ కూడా క్లుప్తంగా వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే
శ్రీ కాళికా దుర్గా జ్యోతిష్యం నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, ప్రధాన తాంత్రిక్ అహోరాత్రం ఆచార్య. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష సహవాసం నుంచి విడిపించటానికి, మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రేమ సమస్య, ప్రేమ వివాహ, అత్తాకోడళ్ల సమస్య, భార్యాభర్తల సమస్య, లైంగిక సమస్య, సంతాన సమస్య, ఇంకా ఎటువంటి గుప్త సమస్యకైనా 100% 2 రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. సమస్య మీది, పరిష్కారం మాది, నమ్మకమే జీవితం. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9743666601.
సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శని. అయితే 2025వ సంవత్సరం సెప్టెంబర్ 21వ తేదీన ఒక ఆంశిక సూర్యగ్రహణం జరుగుతుంది. ఇది ఎక్కువగా దక్షిణ అర్ధగోళంలో కనిపిస్తూ ఉండగా భారతదేశం నుండి ప్రత్యక్షంగా మాత్రం కనబడదు. ప్రదేశాన్ని బట్టి గ్రహణ సమయం అనేది మారుతూ ఉంది. శాస్త్రోక్తంగా చెప్పాలి అంటే గ్రహణం ఒక ఖగోళీయ సంఘటన. ఇది భయాన్ని కలిగించటం కాదు, కానీ కొన్ని సాంప్రదాయ నమ్మకాలు, ఆరోగ్య సంబంధిత జాగ్రత్తల విషయంలో ప్రజల్లో ప్రపంచవ్యాప్తంగా పరిణామాలు ఉంటాయని ఆచారంగా భావిస్తూ ఉంటారు. అలాగే గర్భవతుల విషయంలో కూడా ప్రత్యేకమైన జాగ్రత్తలు పాటించాలని కూడా శాస్త్రాలు చెబుతున్నాయి. ఇవి సాంప్రదాయ సూచనలు మాత్రమే. అయితే ఆధ్యాత్మిక పరంగా జ్యోతిష్య భావనను కనుక చూసినట్లయితే సూర్యగ్రహణం అనేది సూర్యుడికి సంబంధించినటువంటి కొన్ని మార్పులుగా జ్యోతిష్య శాస్త్రం భావిస్తుంది. ప్రత్యేకంగా సూర్యుడు వ్యక్తిగత శక్తి, ఆరోగ్యం, హృదయ సంబంధిత అంశాలను ప్రతిబింబిస్తాడు. కుంభరాశి వారికి సూర్యగ్రహణ సమయంలో తదుపరి సమయంలో సూర్యుడితో సంబంధిత మార్పులు, శక్తి తగ్గుదల, అసౌకర్యం, చిరాకు, శరీరంలో అనారోగ్య సమస్యలు, కొన్ని సందర్భాల్లో అనారోగ్యాలు రావటం లేదా ఊహించని పరిణామాలు సంభవించటం అనే జ్యోతిష్య పాఠాలు సూచించబడ్డాయి. ప్రాణగండం వంటి తీవ్రమైన ఫలితాల విషయం సాధారణంగా చాలా అరుదుగా మాత్రమే సంభవిస్తుంది. అయితే ముఖ్యంగా కుంభరాశివారు ఈ సమయంలో అంటే గ్రహణం తర్వాత కొన్ని అంశాల్లో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య సమస్యల కోసం తక్షణ వైద్య సేవలు మీకు అవసరం. ఊపిరితిత్తులు, రక్తపోటు, హృదయ సంబంధిత విపత్తుల క్రమం ఉంటే కనుక వెంటనే వైద్యున్ని సంప్రదించటం, అలాగే సరైన చికిత్స తీసుకోవటం చాలా ఉత్తమం. ఒకవేళ భారీ ఒత్తిడికి గురైతే కనుక శ్వాస తీసుకోవటం కఠినమైతే కనుక లేదా ఎక్కువగా జ్వరంతో చికాకైన పరిస్థితులు ఉన్నవారికి మీరు ఖచ్చితంగా వైద్యుని సంప్రదించాలి. అలాగే తక్కువ పరిమాణంలో సులభంగా జీర్ణమయ్యే ఆహారాన్ని తీసుకోండి. మసాలా పూరిత ఆహారానికి దూరంగా ఉండండి. వేడి, అధిక నూనె ఆహారం తక్కువగా తీసుకోవాలి. గర్భిణీలు వైద్య సూచన మేరకు మాత్రమే ఆహారాన్ని తీసుకోవాలి. అయితే కుంభరాశి వారు గ్రహణ సమయంలో కొన్ని నియమాలు ఖచ్చితంగా పాటించాలి. అయితే ముఖ్యంగా సూతక కాల నియమాలు పాటించడం చాలా ఉత్తమం. అలాగే కుంభరాశి వారు గ్రహణ సమయంలో నియమాలు పాటించండి, జాగ్రత్తగా ఉండండి. గ్రహణం తర్వాత మీకు కొంత ప్రతికూలత అనేది మాత్రం ఉండబోతోంది. అంటే గ్రహణ ప్రభావం అనేది ఖచ్చితంగా ద్వాదశ రాశుల వారిపైన ఉంటుంది. ఈ గ్రహణం అనేది తులారాశిలో సంభవిస్తుంది. కానీ గ్రహణ ప్రభావం అనేది కొన్ని రాశుల వారికి అనుకూలంగా, కొన్ని రాశుల వారికి ప్రతికూలంగా ఉంటుంది. కుంభరాశి వ్యక్తులకి ఒక గండం పొంచి ఉంది, జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా వీడియోలో ఇదివరకే చెప్పుకున్న విధంగా ఆరోగ్య విషయంలో తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే వాహనాలు నడిపేవారు కూడా అప్రమత్తంగా ఉండాలి. ట్రాఫిక్ నియమ నిబంధనలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉల్లంఘించకూడదు. ఎందుకంటే ట్రాఫిక్ నియమ నిబంధనలు ఉల్లంఘించడం ద్వారా మీరు కోరి ప్రమాదాలను కొని తెచ్చుకున్న వారవుతారు. నిర్లక్ష్యం అనేది అస్సలు పనికిరాదు అనే విషయాన్ని గమనించాలి. ఆరోగ్య విషయంలో ఏదైనా మీకు పెద్ద సమస్య అనిపిస్తుందనుకోండి, వెంటనే వైద్యుని సంప్రదించడం, అలాగే దానికోసం మీరు ఏదైనా హోమ్ రెమెడీస్ ని ఫాలో అవ్వటం చాలా ఉత్తమం. అలాగే కుంభరాశి వారికి మిగిలిన అంశాలు అంటే ఈ విధంగా ఒక సమస్య, ఒక ప్రమాదం ఏదో ఒక రూపంలో మీ దగ్గరికి రావచ్చు, లేదా ఆర్థికపరమైనటువంటి నష్టం సంభవించే అవకాశాలు కూడా ఉన్నాయి. అంటే అది మీకు చాలా మానసిక వ్యధను కలిగించేటటువంటి అంశమనే చెప్పుకోవాలి. అయినప్పటికీ మీరు జాగ్రత్తలు తీసుకోండి. ఏ పని మొదలు పెట్టే ముందైనా ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. అలాగే పని మొదలు పెట్టినాక దాన్ని వాయిదా వేయటం ఉత్తమం కాదు. అలాగే పని విషయంలో మీరు ఏదైనా సరే ఎప్పటికప్పుడు లెక్కలు సరిచూసుకోవటం అనేది చాలా ఉత్తమం. అలాగే వ్యాపార పెట్టుబడులు చేసేవారు, భాగస్వామ్య ఒప్పందాలు చేసుకునేవారు, భాగస్వామ్య పెట్టుబడులు చేసేవారు డబ్బు విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. అప్రమత్తత అనేది చాలా అవసరం. నిర్లక్ష్యం ఈ సమయంలో మీకు కీడు చేసే వ్యవహారాలను సూచిస్తుంది. కాబట్టి ఈ అంశంలో కుంభరాశి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. అలాగే కుంభరాశికి చెందినటువంటి పురుషులకి కానీ స్త్రీలకి కానీ, మీరు పురుషులైతే కనుక పరాయి స్త్రీల విషయంలో కొన్ని నిందలు మోయాల్సి రావచ్చు, స్త్రీలైతే కనుక పురుషుల విషయంలో కొన్ని నిందలు మోయాల్సి రావచ్చు. కాబట్టి పరాయి వ్యక్తులతో మాట్లాడేటప్పుడు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే మీరు ఆచితూచి మాట్లాడటం చాలా ఉత్తమం. అతి చనువు అనేది ఎవరితోనూ మంచిది కాదు అనే విషయాన్ని గమనించాలి. మీరు ఏ తప్పు ఏ పొరపాటు చేసినా దాన్ని అవకాశంగా తీసుకుని కొంతమంది వ్యక్తులు మీపై బురద చల్లే ప్రయత్నం అయితే చేయబోతున్నారు. కాబట్టి ఈ అంశంలో కూడా కుంభరాశి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే కుంభరాశి వారికి మిగిలిన అంశాలు మాత్రం మిశ్రమంగా ఉన్నాయి. అంటే ఆర్థిక పరంగా నష్టం జరగవచ్చు, ఆరోగ్య విషయంలో ఒక సమస్య రావచ్చు, లేదా వాహనాలు నడిపే సమయంలో ఏదైనా ప్రమాదం అంటే ఏదైనా ప్రమాదం సంభవించే అవకాశాలు ఉన్నాయి. అయినప్పటికీ మీరు ఆందోళన చెందకండి, భయపడాల్సిన అవసరం లేదు. తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. అంటే మేము వీడియోలో సూచించిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటే కనుక ఏ ప్రమాదం కూడా మీ యొక్క దరిదాపుల్లోకి రాదు. అలాగే వీడియో చూసిన వెంటనే మీరు ఒకసారి కళ్ళు మూసుకొని ఓం నమశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని 21 సార్లు జపించి ఆ శివ భగవానుడికి మీ యొక్క మనసులోని బాధను చెప్పుకోండి. ఏదైనా ప్రమాదం ఉంటే కనుక కాపాడమని వేడుకోండి. శని ఆరాధన ఖచ్చితంగా చేసుకోవాలి. అంటే శని భగవానుడు కర్మ ఫలదాయకుడు, అంటే మీ యొక్క కర్మల ఫలాన్ని మీకు ఇస్తూ ఉంటాడు. మీ రాశికి అధిపతి శని భగవానుడు కాబట్టి ఈ కుంభరాశి వారు ఎట్టి పరిస్థితుల్లో కూడా శని భగవానుణ్ణి నిందించే మాటలు మాట్లాడకండి. శని ఆశీస్సులు ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉంటేనే మీ యొక్క జీవితంలో ఖచ్చితంగా మంచి ఫలితాలను మీరు సాధించగలుగుతారు. అలాగే కుంభరాశికి చెందినటువంటి వ్యాపారవేత్తలకి లాభసాటి ఫలితాలు ఉన్నప్పటికీ లెక్కల విషయంలో కొన్ని తప్పులు దొర్లే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా భాగస్వామ్య ఒప్పందాలు, భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్నవారు ఈ విషయంలో తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. విదేశాలకు వెళ్లాలని గత కొద్ది కాలంగా ప్రయత్నాలు చేస్తున్న వ్యక్తుల ముందుకి మాత్రం ఒక అవకాశం వస్తుంది. ఆ అవకాశం ఏదైతే ఉందో అన్ని విధాలుగా మీకు నచ్చకపోవచ్చు. కాబట్టి శ్రద్ధగా నిర్ణయం తీసుకోండి. అనుభవజ్ఞుల సలహాతో ముందుకు వెళ్ళండి. అలాగే కుటుంబ సభ్యులతో చర్చించి నిర్ణయం తీసుకోవటం ద్వారా అత్యుత్తమమైన ఫలితాలను మీరు చూస్తారు. అలాగే వివాహ సంబంధాల విషయంలో కొన్ని వాయిదా పడే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆందోళన చెందకండి. ఏది జరిగినా మీ మంచికే అనే విషయాన్ని మీరు అర్థం చేసుకోండి. అలాగే తొందరపాటుతనంతో మీరు తీసుకునే ఒక నిర్ణయం మీ యొక్క జీవితంలో కొన్ని సమస్యలను తెచ్చిపెట్టే అవకాశాలను కూడా సూచిస్తుంది. కాబట్టి కుంభరాశి వారు ఈ అంశంలో కూడా తగిన జాగ్రత్తను ఖచ్చితంగా పాటించాలి. అలాగే ఈ యొక్క కుంభరాశి వారు ఎవరైనా సరే నూతన వ్యాపారాలు ప్రారంభించాలి అని డబ్బు కోసం ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేస్తున్న వ్యక్తులకి మాత్రం డబ్బు సమకూరుతుంది. అలాగే మనస్పర్ధల కారణంగా దూరంగా ఉంటున్న భార్యాభర్తలు మాత్రం తిరిగి కలుసుకునే అవకాశాలు ఈ సమయంలో కనిపిస్తున్నాయి. ఈ విధంగా కొన్ని అంశాలు ప్రతికూలంగా ఉన్నప్పటికీ మరికొన్ని అంశాలు మాత్రం మీకు మిశ్రమంగా లేదా అనుకూలంగా కనిపిస్తున్నాయి. అయితే కుంభరాశి వారు ఖచ్చితంగా శివారాధన చేసుకోవాలి. శివనామస్మరణలో మీకు వీలైనంత సమయాన్ని గడపండి. అలాగే మీరు మీకు తోచినంతలో మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. అలాగే మీరు ఏదైనా పని మొదలు పెట్టే ముందు గణపతిని ఆరాధించి ఆ పనిని మొదలు పెడితే కనుక ఆ పనిలో ఖచ్చితంగా విజయాన్ని సొంతం చేసుకోగలుగుతారు. అలాగే కుంభరాశి వారు ఎవరైనా సరే చాలా కాలంగా ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న వ్యక్తుల ముందుకి ఒక అవకాశం అయితే రాబోతుంది. భగవంతుడు మీకు ఒక అవకాశం ఇస్తాడు, కానీ మిమ్మల్ని పరీక్షిస్తున్నాడు అనే విషయాన్ని అర్థం చేసుకోవాలి. కొంతమంది తమ ముందుకు వచ్చిన అవకాశాలను జారవిడుచుకుంటారు. కొంతమంది అవకాశం చిన్నదే అయినా ఆ అవకాశం ద్వారా అందలం ఎక్కే పరిస్థితులు కూడా ఉంటాయి. కాబట్టి గ్రహణం తర్వాత ఏ నిర్ణయం తీసుకోవాలి అనుకున్నా ఆచితూచి వ్యవహరించడం చాలా ఉత్తమం. అయితే శివారాధనతో పాటు విష్ణు ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయటం ద్వారా ఇంకా ఎంతో పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.